సర్వవాంఛా ఫలసిద్ధికి పిలిస్తే పలికే దైవం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాయిరామాయ మంగళం. శ్రీ సాయిబాబా Ashtothara Sathanaamavali. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీ రామకృష్ణ మారుత్యాది రూపాయ నమః. ఓం శేషశాయినే నమః. ఓం గోదావరి తట షిరిడీవాసినే నమః. ఓం భక్తహృదాలయాయ నమః. ఓం సర్వహృద్వాసినే నమః. ఓం భూతావాసాయ నమః. ఓం భూత భవిష్యద్భావవర్జితాయ నమః. ఓం కాలాతీతాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కాలదర్పదమనాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం అమర్త్యాయ నమః. ఓం మర్త్యాభయప్రదాయ నమః. ఓం జీవాధారాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం భక్తావన సమర్థాయ నమః. ఓం భక్తావన ప్రతిజ్ఞాయ నమః. ఓం అన్నవస్త్రదాయ నమః. ఓం ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం ధనమాంగళ్యదాయ నమః. ఓం బుద్ధి సిద్ధిదాయ నమః. ఓం పుత్ర మిత్ర కళత్ర బంధుదాయ నమః. ఓం యోగక్షేమవహాయ నమః. ఓం ఆపద్బాంధవాయ నమః. ఓం మార్గబంధవే నమః. ఓం భుక్తి ముక్తి స్వర్గాపవర్గదాయ నమః. ఓం ప్రియాయ నమః. ఓం ప్రీతివర్ధనాయ నమః. ఓం అంతర్యామినే నమః. ఓం సచ్చిదాత్మనే నమః. ఓం ఆనందాయ నమః. ఓం ఆనందదాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం జగతః పిత్రే నమః. ఓం భక్తానాం మాతృధాతృ పితామహాయ నమః. ఓం భక్తాభయప్రదాయ నమః. ఓం భక్తపరాధీనాయ నమః. ఓం భక్తానుగ్రహకాతరాయ నమః. ఓం శరణాగతవత్సలాయ నమః. ఓం భక్త శక్తి ప్రదాయ నమః. ఓం జ్ఞాన వైరాగ్యదాయ నమః. ఓం ప్రేమ ప్రదాయ నమః. ఓం సంశయ హృదయ దౌర్బల్య పాపకర్మ వాసనాక్షయకరాయ నమః. ఓం హృదయ గ్రంథి భేదకాయ నమః. ఓం కర్మధ్వంసినే నమః. ఓం శుద్ధ సత్వస్థితాయ నమః. ఓం గుణాతీత గుణాత్మనే నమః. ఓం అనంత కళ్యాణ గుణాయ నమః. ఓం అమిత పరాక్రమాయ నమః. ఓం జైనే నమః. ఓం దుర్దర్శోభ్యాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం త్రిలోకేషు అవిఘాతగతయే నమః. ఓం అశక్యరహితాయ నమః. ఓం సర్వశక్తిమూర్తయే నమః. ఓం సురూపసుందరాయ నమః. ఓం సులోచనాయ నమః. ఓం బహురూప విశ్వమూర్తయే నమః. ఓం అరూప వ్యక్తాయ నమః. ఓం చింత్యాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం సర్వాంతర్యామినే నమః. ఓం మనోవాగతీతాయ నమః. ఓం ప్రేమమూర్తయే నమః. ఓం సులభ దుర్లభాయ నమః. ఓం అసహాయ సహాయాయ నమః. ఓం అనాథనాథాయ నమః. ఓం సర్వభారభృతే నమః. ఓం అకర్మనే కర్మసు కర్మనే నమః. ఓం పుణ్యశ్రవణ కీర్తనాయ నమః. ఓం తీర్థాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సతాంగతయే నమః. ఓం సత్పరాయణాయ నమః. ఓం లోకనాథాయ నమః.
ఓం పావనానఘాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం భాస్కర ప్రభాయ నమః. ఓం బ్రహ్మచర్య తపశ్చర్యాది సువ్రతాయ నమః. ఓం సత్యధర్మపరాయణాయ నమః. ఓం సిద్ధేశ్వరాయ నమః. ఓం సిద్ధ సంకల్పాయ నమః. ఓం ఏ యోగీశ్వరాయ నమః. ఓం భగవతే నమః. ఓం భక్తవశ్యాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సత్పురుషాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం సత్యతత్వబోధకాయ నమః. ఓం కామాది షడ్వైరి ధ్వంసినే నమః. ఓం అభేదానందానుభవప్రదాయ నమః. ఓం సర్వమత సమ్మతాయ నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ వెంకటేశ రమణాయ నమః. ఓం అద్భుతానందచర్యాయ నమః. ఓం ప్రపన్నార్తిహరాయ నమః. ఓం సంసార సర్వ దుఃఖక్షయాయ నమః. ఓం సర్వవిదే నమః. ఓం సర్వతోముఖాయ నమః. ఓం సర్వాంతర్బహిస్థితాయ నమః. ఓం సర్వమంగళకరాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం సమరస సన్మార్గ స్థాపనాయ నమః. ఓం సచ్చిదానంద స్వరూపాయ నమః. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఇది శ్రీ సాయిబాబా స్వామివారి Ashtothara sathanamavali సంపూర్ణం.